గత 2 రోజుల నుంచి నరసరావుపేటలో జరుగుతున్న హింసాత్మక సంఘటనల నేపథ్యంలో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు నరసరావుపేటలో 144 సెక్షన్ పెట్టారు. పట్టణంలో ఎవరూ కూడా గుంపులుగా తిరగకూడదని, అలాగే రాజకీయ ప్రకటనలు చేయకూడదని, ప్రజలందరూ పోలీసులు సహకరించాలని పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కోరారు.
గుంపుకూడి ఉన్న వారిపై పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోబడినని తెలియజేయడమైనది. ఇటు నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ శాఖ నరసరావుపేట పట్టణ ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. ఎన్నికలు జరిగిన నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉన్నది. పోలీసు వారి హెచ్చరిక. ఎన్నికలు జరిగిన నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో
పల్నాడులో నిన్న ఎలక్షన్ అప్పుడు అలాగే ఎలక్షన్ తర్వాత జరిగిన సంఘటనల దృష్ట్యా అదనపు బలగాలను పిలిచి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలకి ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయటము, అట్లానే వాళ్ళ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ పీడీ యాక్ట్ లేదా ఎక్స్టర్న్మెంట్ ఇట్లాంటి కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఆదేశాలు వచ్చాయి. అన్ని చోట్ల బలగాలు మోహరించడం జరిగింది. వాళ్ళందరూ కంటిన్యూస్గా పహారా నిర్వహించి ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కంప్లీట్గా సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తీసుకుంటున్నారు. అట్లనే ప్రజలు కూడా ఏ విధమైన భయాందోళనలకి గురవ్వాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఫోర్సెస్ అన్నీ రీచ్ అయ్యాయి. పొద్దున కల్లా ప్రతి చోట సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి సార్ కూడా వచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే సీనియర్ ఆఫీసర్స్ ఏడీజీ గారు, డీజీ గారు కూడా ఏ రకమైన చర్యలు తీసుకొని ఈ సంఘటనలను అరికట్టాలనే దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల ఈ సంఘటన.